Praise the lord. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 1 నుండి 52 వచనములు. యెహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసెదను. కృప నిత్యము స్థాపింపబడుననియు ఆకాశమందు నీ విశ్వాస్యతను స్థిరపరచుకుందువనియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానము స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనము స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో నేను ప్రమాణము చేసి ఉన్నాను. యెహోవా, ఆకాశ వైశాల్యములు నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నవి. పరిశుద్ధ దూతల సమాజంలో నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి. మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు? పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే ఆయన భయంకరుడు. సైన్యములకు అధిపతి యెహోవా, సైన్యములకు అధిపతి వగు దేవా, యెహోవా, నీ వంటి బలాఢ్యుడెవడు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. సముద్రపు పొంగు నణచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. చంపబడిన దానితో సమానముగా నీవు రాహాబును ఐగుప్తును నలిపివేసితివి. నీ బాహుబలము చేత నీ శత్రువులందరినీ చెదరగొట్టితివి. ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించితివి. ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి. తాబోరు హెర్మోనులు నీ నామమును బట్టి ఉత్సాహధ్వని చేయుచున్నవి. పరాక్రమము గల బాహువు నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధాన వర్తలు. శృంగధ్వనుల నేరుగు ప్రజలు ధన్యులు. యెహోవా, నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు, నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. అప్పుడు మా కేడము యెహోవా వశము, మా రాజు ఇశ్రాయేలు దేవుని పరిశుద్ధునివాడు. అప్పుడు నీవు దర్శనమున నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి ఉంటివి, నేను ఒక శూరునికి సహాయము చేసి ఉన్నాను, ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించి ఉన్నాను. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును. ఏ శత్రువును అతని మీద జయము నొందడు, దోషకారులు అతనిని బాధపరచరు. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను, అతని మీద పగబట్టు వారందరినీ మొత్తెదను. నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడైయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. నేను సముద్రము మీద అతని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని అతని కుడి చేతిని ఉంచెదను. నీవు నా తండ్రివియు నా దేవుడివియు నా రక్షణ దుర్గమని అతడు నాకు మొరపెట్టును. కావున నేను అతన్ని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అతన్ని అత్యున్నతునిగా నుంచెదను. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను, నా నిబంధన నిత్యము అతనితో స్థిరముగా నుండును. శాశ్వత కాలము వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. అతని కుమారులలో నా ధర్మశాస్త్రమును విడిచి నా న్యాయ విధులను ఆచరింపకపోయిన ఎడల, వారు నా కట్టడలను అపవిత్రపరిచి నా ఆజ్ఞలను గైకొనని ఎడల, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించుదును. కానీ నా కృప అతనికి బొత్తిగా ఎడము చేయను, అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను. నా నిబంధనను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. అతని సంతానము శాశ్వత కాలముండుననియు అతని సింహాసనము సూర్యుడున్నంత కాలము నా సన్నిధిని నుండుననియు, చంద్రుడున్నంత కాలము అది నిలుచుననియు, మింట నుండు సాక్షి నమ్మకంగా ఉండునట్లు అది స్థిరపరచబడుననియు నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి ఉన్నాను. దావీదుతో నేను అబద్ధమాడను. ఇట్లు సెలవిచ్చి ఉండియు నీవు మమ్మును విడనాడి విసర్జించి ఉన్నావు. నీ అభిషిక్తుని మీద అధిక కోపము చూపి ఉన్నావు. నీ సేవకుని నిబంధన నీకు అసహ్యమాయెను. అతని కిరీటము నేల పడద్రోసి అపవిత్రపరిచి ఉన్నావు. అతని కంచెలన్నిటినీ తెగవేసి ఉన్నావు. అతని కోటలన్నీ పాడు చేసి ఉన్నావు. త్రోవలను పోవు వారందరూ అతన్ని దోచుకొనుచున్నారు. అతడు తన పొరుగు వారికి నిందాస్పదుడాయెను. అతడి విరోధుల కుడి చేతిని నీవు హెచ్చించి ఉన్నావు. అతని శత్రువులందరినీ నీవు సంతోషింపజేసి ఉన్నావు. అతని ఖడ్గము ఏమీయూ సాధింప లేకుండా చేసి ఉన్నావు. యుద్ధమందు అతన్ని నిలవబెట్టక ఉన్నావు. అతని వైభవమును మానిపి ఉన్నావు. అతని సింహాసనమును నేలకు పడగొట్టి ఉన్నావు. అతని సింహాసనమును నేలకు పడగొట్టి ఉన్నావు. అతని యవ్వన దినములను తగ్గించి ఉన్నావు. సిగ్గుతో అతనిని కప్పి ఉన్నావు. యెహోవా, నీవెంతకాలము దాగియుందువు? నిత్యము దాగియుందువా? ఎంతవరకు నీ ఉగ్రత అగ్నివలె మండును? నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకొనుము. ఎంత వ్యర్థంగా నీవు నరులను సృజించి ఉన్నావు. మరణము చూడక బ్రతుక నరుడెవరు? పాతాళము యొక్క వశం కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ప్రభువా, నీ విశ్వాస్యము తోడని దావీదుతో ప్రమాణము చేసిన నీ తొల్లటి కృపాతిశయములెక్కడ? ప్రభువా, నీ సేవకుల మీదకి వచ్చిన నిందలను జ్ఞాపకం చేసుకొనుము. బలవంతులైన జనులందరి చేత నా ఎదలో భరించుచున్న నిందలను జ్ఞాపకం చేసుకొనుము. యెహోవా, అవి నీ శత్రువులు చేసిన నిందలే. నీ అభిషిక్తుని నడతల మీద వారు మోపుచున్న నిందలు. యెహోవా నిత్యము స్తుతి నందును గాక. ఆమేన్, ఆమేన్.